నమస్కారం. ఒకే ఒక్క హ్యాకర్ వందల కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీలను ఎలా కూల్చేస్తారో లేదా ఒకే రోజులో కొన్ని కోట్ల స్పామ్ మెయిల్స్ ఎలా పంపిస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? వారు ఇది ఒంటరిగా చేయరు. దీనికోసం వారు Botnet అనే ఒక అదృశ్య సైన్యాన్ని ఉపయోగిస్తారు. Botnet అనే పదం రోబోట్ మరియు నెట్వర్క్ అనే పదాల కలయిక నుండి వచ్చింది. సైబర్ సెక్యూరిటీ భాషలో వీటిని జాంబీస్ అని కూడా పిలుస్తారు. ఊహించండి, మీరు ఇమెయిల్ చూసుకుంటున్నప్పుడు లేదా సినిమా చూస్తున్నప్పుడు మీకు తెలియకుండానే మీ కంప్యూటర్ లేదా స్మార్ట్ ఫోన్ ఒక నేరస్తుడి ఆధీనంలో ఉండి దాడులు చేస్తుంటే ఎంత ప్రమాదమో. ఈ రోజు మనం ఈ బాట్నెట్లు ఎలా పనిచేస్తాయి, అవి ఎంత నష్టాన్ని కలిగిస్తాయి మరియు వాటి నుండి మనం ఎలా రక్షించుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ఒక Botnet రాత్రికి రాత్రి తయారవ్వదు. ఇది మూడు ప్రధాన దశల్లో పనిచేస్తుంది. మొదటిది ఇన్ఫెక్షన్. ఇది ఒక రకమైన రిక్రూట్మెంట్. హ్యాకర్లు సాఫ్ట్వేర్ లోపాల ద్వారా లేదా ఫిషింగ్ లింకుల ద్వారా మీ డివైజ్లోకి మాల్వేర్ను పంపిస్తారు. ఒక్కసారి వైరస్ ఎక్కిందంటే మీ డివైజ్ వారి సైన్యంలో ఒక బాట్గా మారిపోతుంది. రెండవది కనెక్షన్. ఇన్ఫెక్ట్ అయిన డివైజ్ వెంటనే హ్యాకర్ యొక్క కమాండ్ అండ్ కంట్రోల్ సర్వర్తో కనెక్ట్ అవుతుంది. ఇది చాలా నిశ్శబ్దంగా జరుగుతుంది, విజువలైజర్ మీకు ఏమాత్రం అనుమానం రాదు. మూడవది ఎగ్జిక్యూషన్. ఇది దాడి చేసే సమయం. బాట్ హెడర్ అంటే హ్యాకర్ ఒకేసారి తన ఆధీనంలో ఉన్న లక్షలాది డివైజ్లకు ఒక కమాండ్ ఇస్తాడు. ఆ క్షణంలోనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ జాంబీ డివైజ్లన్నీ కలిసి ఒకే లక్ష్యంపై దాడి చేస్తాయి. మరి ఒకే వ్యక్తి లక్షలాది డివైజ్లను ఎలా నియంత్రిస్తాడు? ఇందులో రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటిది సెంట్రలైజ్డ్ మోడల్. ఇందులో అన్ని బాట్లు ఒకే మెయిన్ సర్వర్ నుండి ఆదేశాలు తీసుకుంటాయి. కానీ పోలీసులు ఆ ఒక్క సర్వర్ను పట్టుకుంటే మొత్తం నెట్వర్క్ ఆగిపోతుంది. దీన్ని అధిగమించడానికి హ్యాకర్లు పీర్ టు పీర్ పద్ధతిని వాడుతున్నారు. ఇందులో ఒక మెయిన్ సర్వర్ ఉండదు. ప్రతి బాట్ పక్కన ఉన్న బాట్తో మాట్లాడుతుంది. దీనివల్ల బాట్నెట్ను ఆపడం చాలా కష్టమవుతుంది. ఇది ఒక తేనెటీగల తుట్టె లాంటిది. ఒక భాగాన్ని తొలగించినా మిగిలినవి పనిచేస్తూనే ఉంటాయి. ఈ Botnet సైన్యంతో హ్యాకర్లు ఏం చేస్తారో కొన్ని ఉదాహరణలతో చూద్దాం. మొదటిది DDoS దాడులు. వెబ్సైట్లపై విపరీతమైన ట్రాఫిక్ పంపి వాటిని క్రాష్ చేయడం. 2016లో mirai botnet సరిగ్గా ఇదే చేసింది. లక్షలాది CCTV కెమెరాలను ఉపయోగించి నెట్ఫ్లిక్స్, ట్విట్టర్ వంటి సైట్లను గంటల కొద్దీ ఆపేసింది. రెండవది cryptojacking. మీ కంప్యూటర్ పవర్ను వాడుకుని మీకు తెలియకుండానే హ్యాకర్లు క్రిప్టో కరెన్సీని మైనింగ్ చేస్తారు.
స్మోమిన్రో అనే Botnet ఇలాగే లక్షలాది సర్వర్లను వాడుకుని హ్యాకర్లకు కోట్ల రూపాయలు సంపాదించి పెట్టింది. ఇక ప్రస్తుత కాలానికి వస్తే 2025-26లో Aisuru botnet పెద్ద ముప్పుగా మారింది. ఇది ఏకంగా 40 లక్షల డివైజ్లను ఇన్ఫెక్ట్ చేసి పెద్ద పెద్ద ఏఐ కంపెనీల సర్వర్లపై హైపర్ వాల్యూమెట్రిక్ దాడులు చేస్తోంది. మీ డివైస్ కూడా ఒక జాంబీగా మారిందని ఎలా గుర్తించాలి? కొన్ని గుర్తులు గమనించండి. మీ ఇంటర్నెట్ డేటా కారణం లేకుండానే అయిపోతుంటే, మీరు ఏ పని చేయకపోయినా కంప్యూటర్ ఫ్యాన్ విపరీతమైన శబ్దం చేస్తూ వేడెక్కుతుంటే, మీ ప్రమేయం లేకుండానే మీ స్నేహితులకు మీ నుండి వింత మెసేజ్లు వెళ్తుంటే. దీని నుండి రక్షణ పొందడానికి మూడు సూత్రాలు పాటించండి. 1. మీ రూటర్ లేదా స్మార్ట్ డివైజ్ల డిఫాల్ట్ పాస్వర్డ్లను మార్చండి. 2. సాఫ్ట్వేర్ అప్డేట్లను ఎప్పుడూ వాయిదా వేయకండి. 3. మంచి ఫైర్వాల్ మరియు యాంటీవైరస్ వాడండి. బాట్నెట్లు మన అజాగ్రత్తనే పెట్టుబడిగా చేసుకుంటాయి. మీ డివైజ్లను సురక్షితంగా ఉంచుకోవడం అంటే మిమ్మల్ని మీరు కాపాడుకోవడమే కాదు, ఇంటర్నెట్ ప్రపంచాన్ని సురక్షితంగా ఉంచడం కూడా. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి మరియు మరిన్ని సైబర్ సెక్యూరిటీ టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లోని స్మార్ట్ డివైజ్లను ఎలా సెక్యూర్ చేయాలో స్టెప్ బై స్టెప్ గైడ్ కావాలా? అయితే కామెంట్ చేయండి. Stay safe, stay secure.